నిన్న రాత్రి సురేష్ అనే వ్యక్తి పైన గోపువరం సంబంధించినటువంటి మహానంది మండలం గోపువరం గ్రామానికి సంబంధించినటువంటి మా నాయకుడు సురేష్ అనే వ్యక్తి పైన ఐలూరు మెట్ట వద్ద మెట్ట దాటిన తర్వాత కారంపూడి కళ్ళల్లో కారంపూడి జల్లి ముగ్గురు నలుగురు వ్యక్తులు కారం పడి చల్లి దానిపై దాడి చేయడం కత్తితో దాడి చేయడం జరిగింది దాడి చేసిన సమయంలో పక్కనన్న వాళ్ళు ఏదో దాడి జరుగుతుంది అని చెప్పి గట్టిగా అరవడం వల్ల రెండు మూడు చోట్ల గాయాలు కావడం జరిగింది ఈ గోపవరం గ్రామంలో చాలా రోజులుగా ఎలక్షన్లు అయిపోయిన రోజు నుంచి కూడా చాలా సంఘటనలు జరుగుతూ ఉన్నాయి ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం అనేది రాష్ట్రం అంతా అమలు పరుస్తా ఉన్నారు ఇక్కడ నా నియోజకవర్గంలో ఎక్కువ ఇంకా ఎమ్మెల్యే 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 అనుచరులు చాలామంది ఈ మధ్యకాలంలో గ్రామాలలో తెచ్చిపోయి ఇలాంటి సంఘటనలు ఎన్నో చూసుకోవడం అదే మాదిరిగా నాలుగు నియోజకవర్గంలో నాలుగు మడ్డాలు కూడా జరగడం జరిగింది అది ఏ రకమైన కారణాలైన కావచ్చు రాజకీయ కారణాలు కావచ్చు వ్యక్తిగతంగా కారణాలు కావచ్చు పార్టీకి సంబంధించినటువంటి కారణాలు కావచ్చు తరచుగా ఎమ్మెల్యే ప్రోత్సాహం వల్లనే మన ఎందుకంటే తరచు సంఘటనలు జరుగుతున్నప్పుడు ఎమ్మెల్యే ప్రోత్సాహం వల్లనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయనేది ప్రజల వాక్కు కూడా ఎందుకంటే ఎవరు అడ్డొచ్చినా మీరు ఏమైనా చేయండి నేను ఉన్నాను ఒక భరోసా ఇవ్వడం వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి మేము ఒకటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరు ఈ విధంగా రాజ్యస పాలన చేస్తూ ఉంటే మొన్న కూడా బుడ్డ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో రకాలుగా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నాలుగు మడ్డలే జరగవడమే కాకుండా తన గ్రామంలో కూడా రాత్రి వేళల్లో కొట్టడం వల్ల ఈ రోజు కూడా అబ్బాయి హాస్పిటల్లో జాయిన్ అయ్యి మళ్ళీ వాళ్ళే చూపించి వాళ్ళే కొట్టి వాళ్ళే చూపించి ప్రజలకు తెలియకుండా ఈ రోజు వరకు ఉంచడం జరిగింది కొంతమంది వయస్సుల పైన కొంతమంది లోకేష్ చౌదరి అనే వ్యక్తుల పైన తరచుగా ఇంత ముందు ఇదే గ్రామంలో చాలా చోట్ల ఈ గ్రామంలో బెల్ట్ షాపులు విపరీతంగా తయారయ్యాయి పది మంది లీడర్లు మీ ఇంటి లీడర్ ఒక బెల్ట్ షాపు దార దత్తం చేసేసినారు గ్రామాలలో నువ్వు ఇది సంపాదించుకోపో నువ్వు ఇది ఒక రిచ్ అమ్ముకోండి ఒకరు మద్యం అమ్ముకోండి ఒకరు సబరిస్థాయిలో పెట్టుకుని ఉండండి లేకపోతే యూరియా ఎక్కడైనా కొరత అనే చోట మీరు యూరియా రెండు వందలు మూడు వందల రూపాయలు బ్లాక్లు అమ్ముకొని కొంతమంది నాయకులు మీ విధంగా బతకమని చెప్పి ఇలా శాఖలు కేటాయించినారు ఒకరికి విద్యుత్ శాఖ ఒకరికి ఇరిగేషన్ శాఖ ఒకరికి వ్యవసాయ శాఖ ఒకరికి అబ్కారి శాఖ ఈ శాఖలు రకరకాల శాఖలు ఒకటి ఇది కూడా పోలీస్ శాఖ పోలీస్ స్టేషన్ల దగ్గర వీళ్ళు పోవడం పెద్ద మంచి తర చేయడం డబ్బులు గుంజుకోవడం గ్రామాలలో ఇలాంటి సంఘటనలు గోపురంలో అత్యధికంగా జరుగుతూ ఉన్నాయి ఈ విధంగా ఈ గ్రామంలో మాకు సంబంధించినటువంటి నాయకులు బెల్ట్ షాపులు గ్రామంలో పెట్టడానికి వీలు లేదు అని చెప్పి చాలాసార్లు అడ్డుకున్నటప్పుడు అది కలెక్టర్ వరకు కూడా పోయినాయి కలెక్టర్ ఎక్సైజ్ శాఖ అందరి కూడా పోలీస్ శాఖ వరకు కూడా వీడియోల ద్వారా వాళ్ళు రెచ్చిపోయినటువంటి విధానాన్ని దాన్ని విపరీతంగా ప్రచారం చేయడం వల్ల వాళ్ళకి మింగుడు పడడం లేదు గ్రామంలో ఈ అబ్బాయి ఈ అబ్బాయి వాళ్ళన్న కూడా విపరీతంగా ఇలాంటివి అడ్డుకోవడం గ్రామాలలో బెదిరిస్తూ ఉంటే ఎట్లయినా అడ్డు తొలగించుకోవాలనే ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది గ్రామాలలో ఇది అయ్యే పని కాదు ఎందుకంటే మేము గట్టిగా ఎదుర్కొంటాం మా నాయకులకు అండగా ఉంటాం ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు ఇలాంటి వాటిపైన మేము కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక యాప్ తీసుకొచ్చారు ఇట్లాంటి సంఘటనలు జరిగినటప్పుడు యాప్ ద్వారా ఎవరైతే ఏ నాయకుడైతే ఇలాంటి దుర్మార్గాలు ఆ నాయకుని చూసుకొని బెదిరిస్తూ ఉన్నారో వీళ్ళందరినీ గుర్తుపెట్టుకోవడం విధంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం కూడా పడుతుంది తప్పకుండా మూల్యం చెల్లించుకోవాల్సిన దాంట్లో ఏముంది క్వశ్చన్ లేదు కొన్ని సంఘటనలు అయితే కేసులే కేసులు ఎత్తిపోయే తట్టుగా తయారై ఉన్నాయి కేసులేదు ఆమె కాస్త కేసులు చేయడం అంత పెద్ద రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో సంచలనం కలిగినటువంటి ఒక ప్రభుత్వ ఉద్యోగులు కొడితే ప్ర ముఖ్యమంత్రి స్పందించడు అదేవిధంగా ఆ శాఖకు సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి స్పందించాడు మేము అంతమంది కగ్గోలు పెట్టే రాష్ట్రం వల్ల నేను కాదు ఆంధ్రజ్యోతి ఈనాడులో కథనాలు కథనాలుగా తప్పతాగి అని చెప్పి అలాంటి కథనాలు వస్తే కూడా కనీసం ఒక రోజైన తమ శాఖగా అండగా ఉన్నాం మీరు భయపడాల్సిన అవసరం లేదని చెప్పడం కానీ మీరు ఉద్యోగస్తులారా మీరు ధైర్యంగా ఉండండి మేము ఉన్నాం ఇలాంటి జరిగితే చర్యలు తీసుకుంటామని చెప్పిన సంఘటనలు కానీ ముఖ్యమంత్రి కానీ లేకపోతే లోకేష్ బాబు గారు కానీ ఎక్కడే కానీ మాట్లాడిన దాఖలాలు లేవు అంటే మనం ఏ విధంగా ఎక్కడ పోతా ఉన్నాం మనం ప్రజాస్వామ్యం ఏమేమైంది సరే ఏదన్నా అంటే ఐదురు దాడి గత ప్రభుత్వంలో మీరు చేసినారు మా ప్రభుత్వంలో ఎన్ని కేసులు మీరు మీరు గమనించాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా నా నియోజకవర్గాల్లో ఎంక్వైరీ కూడా చేయాల్సిన అవసరం ఉంది ఒక ఏదైనా సరే ఈరోజు లంచాలు కానీ గోడు కానీ ఈరోజు ఏ విధంగా ప్రజల దగ్గర వసూలు చేస్తూ ఉన్నారనే విషయాలు కానీ తెలుసుకోవాల్సిన అవసరం అదే కాకుండా మానంది మండలంలో చాలా సంఘటనలు జరుగుతూ ఉన్నాయి అదే కాకుండా మట్టి చెరువు నుంచి మట్టి తరలించాలని ఒక ప్రయత్నం జరిగింది పోయినసారి విపరీతంగా రోడ్డు కాంట్రాక్టర్ రైల్వే కాంట్రాక్టర్ ఎప్పుడో వర్క్ కూడా అయిపోయింది రైల్వే కాంట్రాక్టర్ వర్క్ అయిపోయింది ఆ కాంట్రాక్టర్ సొడ్డు పెట్టుకొని లెటర్లు పెట్టుకొని సీఈలకు ఎస్సీలకు రాసి అవసరం ఉంది అని చెప్పి దాన్ని పర్మిషన్స్ తీసుకొని వచ్చి ప్రజా ప్రజల యొక్క చెరువులను కూడా కొలగొట్టడానికి తయారైనారు రైతులకు సంబంధించిన చెరువులను ఎప్పటి నుంచో కాపాడుకుంటూ వచ్చిన చెరువులను దాన్ని అడ్డుకుంటే తప్పు ఏ విధంగా అయినా సరే ఏ విధంగా అయినా సరే కేసులు పెట్టాలా కేసులు ఖచ్చితంగా పెట్టాలా అనేది ఒక ఒక నిర్ణయానికి వచ్చారు రైతులందరూ కలిసి మూకుమ్మడిగా రోజు మా నాయకుల ఆధ్వర్యంలో ధర్నాలు కూడా చేశారు అలాంటి అంత ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తా ఉన్నాయి ఈరోజు మొద్దు నిద్ర నిద్రపోతా ఉంది ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఉందా లేదా అనే పరిస్థితికి వస్తూ ఉంది పోలీస్ శాఖ కూడా తన పని తను చేసే లేదు మొన్న రాత్రి వేళ రెండు గంటల వరకు ఆయన మా మాత్రమే శ్రీశైలం ఎమ్మెల్యే గారు రోడ్లు చూపించిపోయినా అంట రెండు గంటల మా రోడ్లు చూపి ఆ రోడ్లు ఏమైనా పొడి ఆ రోడ్లు వచ్చినాయంటే కనుక ఆయన చూపి రోడ్లు రెండు గంటలప్పుడు తప్పసాగి మళ్ళ నా వింద చక్రబాబా రెడ్డి విస్కీ వచ్చినాడంట ఆయన సోడ వచ్చినాడ అంబటి బాబు అని చెప్పి హేళనగా మాట్లాడడం అయ్యా సిగ్గు పోతా ఉంది మా ఎమ్మెల్యేని చెప్పుకోవడానికి కూడా సిగ్గు పోతా ఉంది వచ్చినప్పుడు నుంచి అరాచకాలు దోపిడి ఎక్కడ వసూళ్ళపురం ఇసుక వదలరు మట్టి వదలరు వైన్ వదలరు మైన వదలరు అనేటు అన్ని శాఖలు సబ్ రిజిస్టార్ ఆఫీసులకు కానించి రెవెన్యూ శాఖలకు కానించి రోజు ఉద్యోగస్తులు ఉద్యోగం చేయాలంటే కప్పం డబ్బులు కట్టి ప్రతి డబ్బులు ఇస్తే కానీ మిమ్మల్ని పోస్టింగ్ ఇచ్చే పరిస్థితి లేదు ఇది ఎక్కడి తరుణం ఇక ఏ విధంగా జరుగుతూ ఉంది మనం ఏమిటి ప్రభుత్వము నిద్రపోతా ఉందా త్వరలో ఇప్పటికే చాలా వరకు మేలుకుంటా ఉన్నారు ప్రజలు చైతన్య వంతులు అవుతా ఉన్నారు భయపడకుండా బయటకు వస్తా ఉన్నారు ఎంత మీరైతే ఈరోజు బంతిని విసిస్తారో అదే రీతిలోనొస్తా ఉన్నాయి ఈరోజు మీకు అదే విధంగా రాను రాను మీకు పడడం కాదు మా వాళ్ళు వెంటపడి మిమ్మల్ని తరిమే రోజులు దగ్గరలో ఉన్నాయి ఈ విధంగా ఇప్పటికైనా మానుకోండి దయచేసి ఈ యొక్క సంఘటన బాధ్యులైన వారిని వెంటనే శిక్షించాలి వాళ్ళపైన కేసులు నమోదు చేయాలి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ కేసులో మాత్రం మీరు కేసులు కట్టకుండా లేకపోతే ఎంక్వైరీ పేరుతో కాలయాపన చేస్తే మేము ఊరుకునే ప్రసక్తి లేదు రాబోయే రోజుల్లో కూడా ధర్నాల రూపంలో మా నిరసన కార్యక్రమాలు తెలియపరుస్తాం యూరియా చూస్తే ఈరోజు ఎంత దరిద్రంగా అంటే మళ్ళీ సిగ్గు లేకుండా ఎవరైనా పోయి ఏమైనా అనవసరంగా పోయి మేమేమన్నా మేము వైసీపీలో ఇంతవరకు ధర్నానే చేయలేదు మేము రైతులే ప్రజల్లోనే చైతన్యం రావాలి ప్రజల్లోనే మార్పు రావాలి గత ప్రభుత్వానికి ప్రభుత్వాన్ని తేడాదేయలే మేము వెయిట్ చేస్తూ ఉన్నాం గత ప్రభుత్వంలో యూరియా మన రైతు భరోసా కేంద్రాల్లో మన సొసైటీలలో మన మార్కెట్ యార్డ్లలో ఎక్కడ పడితే అక్కడ విచ్చల గ్రామాలలో ఇచ్చిన రోజులు చూస్తా ఉన్నాం ఇది ఎక్కడికి కోలా ఎక్కడ రెండు వందల రూపాయలు యూరియా పెట్టి రైతు ఆత్మహత్యలు చేసుకోమంటే ఎందుకు చేసుకోరు ఒక రైతు అది యూరియా వాడితే కానీ ఈరోజు పొలాలలో పంటలు వచ్చే పరిస్థితి లేదు కోలుకునే పరిస్థితి లేదు ఎక్కడ నిలబడినా దాన్ని హేళనంగా మాట్లాడుతూ ఉన్నారు యూరియా కొరదే లేదంటున్నారు తినేది అరక్కం ఏమైనా కలెక్టర్లకు పోయి మేమేమన్నా ఇవన్నీ మెమరాండాలు ఇవ్వడం తినక అరక మెమరాండాలు ఇస్తా ఉన్నామా అగ్రికల్చర్ ఆఫీసర్లకు కానీ వాళ్ళకు కానీ రేపు తొమ్మిదో తారీఖున భారీ ఎత్తున కూడా నిరసన కార్యక్రమాలు చేపట్టబోతున్నాం ఆర్టీ ఆఫీసర్లు ముట్టడి చేస్తా ఉన్నాం తప్పకుండా ప్రభుత్వం చేసేటువంటి ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు ఎత్తి చూపుతామని కూడా తెలియజేస్తా ఉన్నాం థ్యాంక్ యూ